KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, మహాగణుడైన మా దేవ, పరిపూర్ణుడా, విజయశీలుడా, నజరేయుడా, సర్వాధికారి, సర్వశక్తివంతుడా, యుగ యుగములలో జీవించుచున్న పరిశుద్ధుడా, సర్వము ఎరిగిన సర్వాధికారి, నీ పరిశుద్ధ నామములో స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ యొక్క ప్రారంభపు కూడికను ప్రార్థన ద్వారా జరిగించడానికి మీరు కృప చూపినందుకు స్తోత్రాలు. ప్రభువా, నీ సన్నిధి ఈ స్థలములో నిలుచునుగాక. ఈ స్థలములో నీ మహిమ దిగి వచ్చునుగాక. ఈ స్థలములో నీ సన్నిధిని ఆహ్వానిస్తూ ఉంటుండగా ఏర్పాటు చేయబడిన ప్రతి వస్తువును పరిశుద్ధాత్ముడా మీరు అభిషేకించండి, ఆశీర్వాదకరముగా దీవించండి. నీ చిత్తమే ఈ స్థలమందు జరుగునుగాక, నీ సంకల్పమే నెరవేర్చబడునుగాక. ఈ 3 దినాల సభలను నీ చేతికి సమర్పించిన వారమై మేము ప్రార్థిస్తూ ఉంటుండగా మా ప్రభువా, ఈ మొదటి దినాన పరిశుద్ధాత్మదేవ మీరే అద్భుతములు మీరు జరిగించండి, మీరే ఆశ్చర్య కార్యములు మీరు జరిగించండి, మీరే మీ మహిమార్థమైన కార్యములు మీరు జరిగించండి. అయ్యా, మీరు మాత్రమే మహిమపరచబడినట్లుగా, మీరు మాత్రమే మహిమపరచబడినట్లుగా ఈ కార్యములన్నింటినీ ప్రభువా నీ చిత్తానికి అప్పగిస్తూ.